Guppedantha Manasu serial fame Rishi sir alias Nihar Mukesh గారు నిన్న తన సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టడం జరిగింది. అదొక ఏస్థెటిక్ సెంటర్ గురించి, తను ఎప్పుడు వెళ్ళే ఏస్థెటిక్ సెంటర్కి సంబంధించిందే ఒక వీడియో అనేది తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు రిషి సార్. అయితే ఫెదర్ టచ్ ఏస్థెటిక్ క్లినిక్ అనేది చాలాసార్లు అంతకుముందు కూడా తను అక్కడికి వెళ్ళడం, ట్రీట్మెంట్ చేయించుకోవడం సంబంధించిన వీడియోస్ పెట్టడం జరిగింది. ఈరోజు కూడా తన సోషల్ మీడియాలో అదే వీడియోని, అక్కడ తీసుకున్న ట్రీట్మెంట్కి సంబంధించి ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది తన సోషల్ మీడియా అకౌంట్లో. Much needed tan removal treatment after shooting in shoot Shillong, thanks to Feather Touch Aesthetic Clinic అంటూ తన సోషల్ మీడియాలో తన వీడియోని పెడుతూ అదే హ్యాష్ ట్యాగ్ని పోస్ట్ చేయడం జరిగింది. ట్యాన్ రిమూవల్ చేయించుకోవడానికి షిల్లాంగ్ షూటింగ్ తర్వాత ఇక్కడ ఫెదర్ టచ్ అనే ఎస్థెటిక్ క్లినిక్కి ట్రీట్మెంట్కి వెళ్ళానంటూ తను పెట్టిన పోస్ట్ని బట్టి చూస్తూ ఉంటే షిల్లాంగ్లో తీర్థరూప తండేవారిగా షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందన్న విషయం అయితే మనకు తెలుస్తూ ఉంది. ఇంకెంతో షూటింగ్ కూడా లేదు, త్వరలోనే రిలీజ్కి రెడీ అవబోతుందన్న సంగతి తీర్థరూప తండేవారికి ఈ పిక్తో మనకు క్లియర్ అయిపోతుంది. సో రిషి సార్ పెట్టిన వీడియోకి సంబంధించిన క్లిప్స్ నేను కూడా పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.